మంచిర్యాల జిల్లా భీమిని మండలం పెద్దపేట గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ షేక్ షాఫియా జావేద్ మాట్లాడారు. నన్ను గెలిపించిన మూడు గ్రామ ప్రజలందరికీ, నా మీద నమ్మకం కొద్ది గెలిపించినందుకు నా ప్రజలందరికీ ధన్యవాదాలు. పెద్దపేట గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, యువత, పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దపేట గ్రామ పంచాయతీ తరపున నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు పెద్దపేట మరియు చెన్నపూరు వాడాల గ్రామస్తులు అందరూ కలిసి నన్ను ఏకపక్షంగా ముందుకు నడిపించి ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున దండాలు పెడుతున్నాను. మా భార్యని గెలిపించినందుకు పేరు పేరున దండాలు పెడుతున్నాను.
పేరు
ధన్యవాదాలు.
షేక్ సాఫియా జావేద్ గారిని గెలిపించినందుకు సర్పంచ్గా ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. ఇక్కడ వాటర్ సౌలత్ లేదు, వాటర్ సౌలత్ తెప్పిస్తాము. రేషన్ కార్డు అయితే ఎవరికి లేదో రేషన్ కార్డు కూడా ఇప్పిస్తాము. కరెంట్లో కొంతమందికి అది జీరో
ఇంకా
ఇప్పిస్తాము ప్రతి ఒక్కరికి. మళ్ళీ ఏమైతే వసతులు లేవో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. మళ్ళీ ఇంకా రోడ్డు సౌలత్ లేదు, నాళీల సౌలత్ లేదు, అవన్నీ చేపిస్తాము. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి మా నరసింహరావు దొర తరపున, లక్ష్మీనారాయణ తరపున వాళ్ళకి చెప్పుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ నుంచి నిధులు తెచ్చుకుంటామని మేము మాటిచ్చాము ప్రతి ఒక్కరికి.
ఈ గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దుతా.
ఈ గ్రామాన్ని ఆదర్శ.
సెంట్రల్
కాంగ్రెస్ పార్టీ నుంచి అందరికీ నా ధన్యవాదాలు. ప్రతి వార్డు సభ్యులకు కూడా నా ధన్యవాదాలు. రాబోయే మంచి గవర్నమెంట్ చేసే రేవంత్ రెడ్డి గారు చేసే పనులకు మేము ముందుండి లక్ష్మీనారాయణ గారు, నరసింహారావు గారు, ఎమ్మెల్యే గారు, ఆ యూత్లు కూడా ఏకపక్షమై నిరంజన్ గారిని ఓడించి మేము పెద్ద పెద్ద మనుషులని ఓడించి మా గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని మేము సర్పంచ్ కానీ అందరం దోస్తుల లెక్క నిర్ణయించుకొని రేపు కాబోయే పనులకు అందరం మూడు ఊర్లకు సిద్ధంగా ఉండి ఇండ్లు కానీ ఇంకేమైనా సమస్య, భూమి సమస్యలు కానీ ఏదైనా ఉంటే దాన్ని పరిష్కారం చేసుకుంటామని హామీ ఇస్తున్నాను.
ఇష్టపడ్డాను. సమాజం
పెద్దపేట గ్రామ పంచాయతీ అయినప్పటి నుండి మాకు ఇది మొదటి ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ కోసం పెద్దపేట గ్రామ పంచాయతీలో ఉన్న యువత అందరూ కలిసి ఒక అభ్యర్థిని ఎన్నుకొని వీళ్ళ వైఫ్ షేక్ సఫియా జావిద్ గారిని ఎన్నుకొని వాళ్ళని నిలబెట్టి అందరి సాయం తీసుకొని ఊరూరా ప్రచారం చేసుకొని గెలిపించుకోవడం జరిగింది.
కష్టపడి.
ప్రతి ఊర్లో ఉన్న సమస్యలన్నీ తెలుసుకొని వాటిని తీర్చాలని దీన్ని కోరుకుంటున్నాం. వీళ్ళు కూడా చేస్తారని హామీ ఇచ్చారు. రోడ్డు సమస్యలు, నీటి సమస్యలు మా జీపీలో చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందున్న గవర్నమెంట్ అవి పట్టించుకోలేదు. ఊళ్ళలో కొన్ని సీసీ రోడ్లు కూడా వేయలేదు. మురుగు నాళీల వ్యవస్థ చక్కగా లేదు. వీధి లైట్లు కూడా పెట్టలేదు ఇంతకుముందున్న గవర్నమెంట్.
అంత కరెక్ట్గా పెట్టలేదు.
ఇవన్నీ చేస్తారని హామీ ఇచ్చారు. మేము కూడా దానికి తగ్గట్టుగా ప్రచారం చేసుకొని గెలిపించుకున్నాం.
భేదాలు లేకుండా అందరూ మా వాళ్ళే అనుకుంటూ ముందుకెళ్తాం. ఇకపైన ఏ సమస్యలు ఉన్నా కానీ వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ముందుంటాం.
ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఊరిని
నిధులు తీసుకొచ్చి గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయడానికి
ముందంజలో ఉన్నాం, ముందంజలో ఉన్నాం.
ముందంజ.